Hello hi friends, welcome back to our channel day to day shopping అండి. చాలా రోజులైంది మన ఛానల్లో షాపింగ్ వీడియోలు లేక, బ్లాగ్స్ లేక చాలామంది నా సబ్స్క్రైబర్స్ పాపం వెయిట్ చేస్తూ ఉండుంటారు. కొన్ని కారణాల వల్ల ఛానల్ని కొంచెం డిలే అయింది వీడియోస్ పెట్టడం షాపింగ్వి. అది sarees దట్టు మన South India and Chennai shopping mall, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అనేది చాలా రోజుల తర్వాత పెడుతుంది. అది దసరా వచ్చింది కదా, మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి చూడండి. అన్నిటి మీద వన్ ప్లస్ వన్, కొన్నిటి మీద అయితే fifty percent, twenty percent, twelve percent different different అయితే వాళ్ళు మీకు ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ నాకైతే మాత్రం కేజీ సేల్ కంటే ఈ ఆఫర్సే బాగా నచ్చాయండి. అన్డౌటెడ్లీ మీరు వెళ్ళి షాపింగ్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అనిపించింది. అంతా కూడా పండగ కొత్త కలెక్షన్ అండి, కొత్త కొత్త కలెక్షనే వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చాయి. నేను చూసినంతలో పాత వాటికి ఇప్పుడు కంపేర్ చేశాను. సో అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్సే నాకు అనిపించాయి. అఫ్కోర్స్ మీకు అనిపిస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వీటిలో ఏ సెక్షన్ ఇష్టమో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోవద్దు, ఆఫర్స్ని అస్సలు మిస్ అవ్వద్దు. sarees కలెక్షన్స్ అయితే అసలు బోల్డ్ అన్ని వెరైటీస్ అయితే వచ్చాయండి. అదే కదా మన దసరా వచ్చిందమ్మా సరదా తెచ్చిందమ్మా. ఎన్నో ఎన్నో పండగల కంటే దసరా పండగ ఆడవాళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే బతుకమ్మలు ఆడతారు. అట్ the same time మనము డైలీ అమ్మవారి పూజలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి రోజుకొకరు చీర కట్టుకోవాలన్న కాన్సెప్ట్ పెట్టుకుంటారు కొంతమంది. కొంతమంది అమ్మవారికి కూడా sarees sarees ప్రజెంట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం, అంతేకాదండి తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి చుట్టాలు కూడా పెడుతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం అన్డౌటెడ్లీ ఇక్కడ వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. షాపింగ్ అయితే చాలా బాగుంది. చూడండి, మనము వీడియోలు అన్నీ కూడా సెక్షన్స్ అన్నీ చూపించాను. అన్ని సెక్షన్స్లో మంచి మంచి సెక్షన్స్ అన్నీ చూపించాను. రెండు మూడు సెక్షన్స్ ఎక్కడైనా స్కిప్ అయి ఉంటే కానీ మ్యాక్సిమం అయితే కవర్ చేశాను నైంటీ నైన్ పర్సెంట్. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక మన ఛానల్ లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ వస్తుంటాయి. అంతేకాదు మీకు ఈ మధ్య నేను చాలా మిస్ అయ్యాను కదా మిమ్మల్ని. సో ఎలా ఉంది నా వీడియో అనేది కూడా నాకు కామెంట్ చేయండి. దయచేసి చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. ఇంకేమైనా షాపింగ్ మాల్స్ ఏమైనా అప్డేట్ అయ్యాయేమో నాకు తెలియకుండా మీరే నాకు కామెంట్ చేయండి. ఇంకేమైనా కొత్త వీడియోస్ ఏమైనా కావాలో కూడా నన్ను అడగొచ్చు. సో ఈ వీడియో ఎలా ఉందనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎంజాయ్ చేయండి లాస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎలా ఉంది కలెక్షన్స్ అనేది చూడండి. మైండ్ బ్లోయింగ్ అయితే న్యూ ఉంది కలెక్షన్ అయితే. అంతేకాదు నేను నెక్స్ట్ సెక్షన్స్ కూడా కొన్ని తీసాను. అన్ని సెక్షన్స్ ఒక దాంట్లో పట్టవు కదా, నెక్స్ట్ వీడియో కోసం కూడా రెడీగా ఉండండి. అట్ the same time మీకు రెండు వేల నుంచి అదే వెయ్యి నుంచి మూడు వేల వరకు కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఇవన్నీ చూడాలంటే మీరు ఏం చేయాలో తెలుసుకో, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండాలి. ఒక లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలి. So continue watch the video friends.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ మనం sarees అన్నీ చూసేసాము. ఈ ఈ వీడియోలో మీకు ఏ కలెక్షన్ ఏ సెక్షన్ బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎండింగ్ వరకు వచ్చేసాము. ఈ రోజుకి ఈ వీడియో చాలు. నెక్స్ట్ ఇంకా మంచి వీడియో రేపటి కోసం ఎదురు చూడండి. ఇంకా దీనికి మించిన వీడియో ఉంటుంది, ఆ తర్వాత ఇంకా మించిన వీడియో ఉంటుంది. సో ఇవన్నీ చూడకుండా చూడకుండా మీరు ఉండలేరు కాబట్టి నాకు తెలుసు. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. దయచేసి లైక్ చేయండి. ఈ ఈ sarees మీద అన్నిటి మీద సిక్స్టీన్ పర్సెంట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు సెమీ పట్టు sarees లాగా వస్తాయి. అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయండి. సో ఇంత మంచి కలెక్షన్స్ అయితే నేను ఎక్కడ చూడలేదు ప్రజెంట్ అయితే. సో ఆలోచించిన ఆశాభంగం. బాయ్.